తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన అభ్యర్థిత్వాన్ని రద్దు చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అది గుర్తుపెట్టుకొని బస్సు యాత్ర జరిగినప్పుడు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో టికెట్ ఆశిస్తున్న నాయకులను బస్సులో పిలిపించి నేను ముఖ్యమంత్రిగా గౌరవ సభ అడుగుపెట్టాలా, ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిర్ణయించబడిన అమిలినేని సురేంద్రబాబు గారు కంబదూరు మండలానికి వస్తున్న సందర్భంగా కంబదూరు మండలంలోని 42 గ్రామాల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు వచ్చి ములకనూరు నుంచి ఘన స్వాగతం పలికి కంబదూరు వరకు నడిచిన కార్యకర్తలందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న నాయకులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. 2019 నుంచి ఓడిపోయిన రోజు నుంచి ఈనాటి వరకు కంబదూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఏ పిలిపించినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క అరాచకాలను, అవినీతి కార్యక్రమాలు ఎదిరించడానికి కంబదూరు మండలంలో పిలిపిస్తే 42 గ్రామాల నుంచి వచ్చి పోరాటం చేసిన కార్యకర్తలందరికీ మరొక్కసారి తల వంచి నమస్కారాలు చేస్తున్నా. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కంబదూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఉంది, జెండా రెపరెపలాడుతూ ఉంది. కార్యకర్తలు రోడ్డు మీద నిలబడి అంబేద్కర్ విగ్రహం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరసన తెలియజేశారు. వాళ్ళందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల బాధ్యతను ఈ రోజు నుంచి అమిలినేని సురేంద్రబాబు గారు తీసుకుంటారు కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఆయనకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థం ఖరారు చేశారు అనే దాని మీద ఒక సెకండ్ మాట్లాడదలుచుకున్నా. ఆయన 15 సంవత్సరాలుగా రైతుగా, కాంట్రాక్టర్గా
సురేష్ గారికి కూడా నమస్కారం. ముఖ్యంగా కార్యకర్తలు, పార్టీ నాయకులు, అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు మీరు ఈ పార్టీని ఇంత బలంగా ఉంచడానికి కారకులు మీరు. అలాగే ఈ రోజు మనం రాబోయే 40 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలనేది మన ముందున్న ముఖ్యమైన ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ మీరందరూ కూడా స్వీకరిస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే రకరకాల గ్రూప్ రాజకీయాలన్నీ ముందుండేసి అందరూ ఒక తాటి మీదకి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మేము తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేస్తాం, ఎప్పుడు మేము వెంటుంటామని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. అది చాలా ఆనందించిన విషయం. ముఖ్యంగా ఈ కంబదూరు మండలం అనేది ఒక రాజకీయ చైతన్యం కలిగిన మండలం. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా శాంతప్ప గారు ఎన్నుకోబడ్డారు. అలాగే మనకి స్వతంత్ర సమరయోధులు కూడా ఇక్కడి నుంచే వచ్చారు చాలా ఇద్దరు. అలాగే ఇప్పుడు తర్వాత పివి నరసింహారావు గారు, లక్ష్మీదేవమ్మ గారు, టీసీ మరప్ప గారు అందరూ కూడా ఈ మండలం నుంచి వచ్చిన నాయకులే. కాబట్టి మీ అందరికీ కూడా రాజకీయ చైతన్యం ఉంటుంది. మీ అందరికీ ఏం కావాలో కూడా మన చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఆయన ఒకటే అడిగాను, సార్ నేను కళ్యాణదుర్గం వెళ్తున్నాను, అక్కడ చాలా వెనుకబడిన ప్రాంతం, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ నాకు కావాల్సిన ఫండ్స్ కొన్ని అవసరం ఉంటాయి, మీరు ఇవ్వగలుగుతారా? అట్లయితే వెళ్తాను, లేకపోతే నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ అయ్యాను సార్. ఎందుకంటే చాలా అభివృద్ధి కావాల్సిన చాలా బీదరికం ఉంది అక్కడ, చాలా రోడ్లు బాగలేవు, నీళ్లు లేవు, సాగునీరు లేదు, తాగునీరు లేవు. ఎందుకంటే మనకి భైరవరం ప్రాజెక్ట్ అనేది ఆయనే ప్రారంభించారు. ఆయన ప్రారంభించిన తర్వాత 25 కిలోమీటర్లు కాలం కూడా తవ్వడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత అది అక్కడికక్కడ ఆగిపోయింది. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు మరి మన ముందుకు రాబోతున్నాడు. ఖచ్చితంగా రాబోయే 2.5 సంవత్సరాలు దాన్ని మొత్తం పూర్తి చేసి మీ అందరికీ సాగునీరు తాగునీరు రెండు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను గత వారం నుంచి రోడ్లలో తిరుగుతున్న వారం 10 రోజుల నుంచి మన వారం నుంచి మన గ్రామాలకు చాలా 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 అధ్వానమైన రోడ్లు. నిజంగా ఆ రోడ్లలో నాయకులు పాపం వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నిజంగా మహిళలు వాళ్ళు ఒక గర్భిణీ స్త్రీ మన కళ్యాణదుర్గం రావాలంటే ఏ కండిషన్ లో ఉన్నారో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాబోయే కాలంలో మీరందరూ నన్ను గెలిపిస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మన ప్రతి ఒక్క రోడ్డును కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ అభివృద్ధి చేసి చూపిస్తారని కూడా తెలియజేస్తున్నా. అలాగే మీకు ఇక్కడ ఒక స్కూల్ కూడా మధ్యలో ఆగిపోయింది. ఆ స్కూల్ కూడా సకాలంలో పూర్తి చేస్తాము. మన సిఎస్సి సెంటర్ కూడా ఇక్కడ హాస్పిటల్ కూడా ఉంది, దాన్ని కూడా ఒక బిల్డింగ్ తీసుకొచ్చి దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే కళ్యాణదుర్గం మీ మండలానికి అతి సమీపంలో ఉన్న ఏపీఐఐసి.